నమస్కారం నేను మీ క్రాంతి బార్లపూడి నిన్న మా నాన్నగారు ప్రెస్ మీట్ చూసి చాలా బాధేసింది ఇంత రాజకీయ అనుభవం ఉన్న మీకు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఒక తోలు బామ్లా మారడం చాలా బాధాకరం మీ స్క్రిప్టుకు జగన్ గారి స్క్రిప్టు సేమ్ టు సేమ్ ఒకేలా ఉన్నాయి ఒక బ్లేడు బ్యాచ్ ని గంజాయి బ్యాచ్ ని నడిపి ఒక జోకర్ చెప్పు చేతుల్లో నా అన్నదమ్ములు ఆడుతుంటే బాధేస్తుంది ఆ చెడు స్నేహాలు మానుకోండి పైగా అవినీతి అక్రమాలు చేస్తూ రౌడీ రాజకీయాలు చేస్తున్నా ఆ జోకర్ని ఏమి ఆలోచించకుండా ఎలా పొగుడుతున్నారో నాకు అర్థం కావట్లేదు ఆ జోకర్ గిరి ద్వారా నాన్నగారిపై ఒత్తిడి తెచ్చి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు అది ఆయన తెలుసుకోకపోవడం చాలా బాధాకరం జగన్ పాలనలో ఎంతో మంది రౌడీలుగా ఎదిగి ప్రభుత్వ అండదండలతో ప్రజలని భయపెట్టి దోచుకుంటున్నారు జనం బాగుండాలంటే జగన్ పోవాలి గిరికి ఒక నామినేట్ పదవి ఎరవేసి నాన్నగారితో నన్ను అనకోడని మాటలు అనిపిస్తున్నారు గిరి గుర్తుపెట్టుకో వైసీపీ ఓడిపోతుంది

అందులో అవమానం ఏముంది ఇప్పుడు నీ కూతుర్ని తీసుకొచ్చి పరిచయం చేశాడు అందులో అవమానం ఏముంది అసలు నీకు వ్యతిరేకంగా మాట్లాడింది మీ అమ్మాయి మా నాన్న పప్పు ఇచ్చిన కూడా కట్టగా మాట్లాడతాడు మా నాన్న మాటలు పట్టించుకో మాకు ఏనా బొచ్చి వాగడం తప్పితే మరగడం తప్పితే ఏమీ తెలియదు మా నాన్నకే మా నాన్నగారు మాటలు పట్టించుకోవద్దని చెప్పేసి అని చెప్పింది మర్యాదపూర్వకంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలిసింది సరే ఆడబడ్డంత దూరం నుంచి వచ్చింది కాబట్టి ప్రజలందరూ ఉన్నారు కాబట్టి డయాజ్ ముందు పరిచయం చేసి సో అని సో అది ఆయన ఏదో చెప్పాలనుకునేదో ఆయన చెప్పాడు అంతే దానికి నువ్వెందుకు బాధపడిపోతున్నావు ఇప్పుడేం తప్పుగా ఏం చిత్రీకరించలేదు మీ అమ్మాయిని ఇందాక ఇందాక అంటాడు ఇందాక ఫస్ట్ స్టార్టింగ్ డేలాగా అంటాడు మా అమ్మాయి కాదండి ముద్రగడ పద్మనాభం కూతురు అని చెప్పి ఎందుకు పరిచయం చేయాలా మరి ఆవిడ కూతురుని పరిచయం చేస్తారు పెళ్లి చేసి వస్తారండి పంపించేస్తాను మాత్రం నీ కూతురు నీ నీ కూతురు కాకుండా పోదా కదా అవునా మరి ఇప్పుడు నువ్వెందుకు వేసుకుంటున్నావు ఇప్పుడు నీకు మీ అమ్మాయికి సంబంధం లేదు ముద్రగడ పద్మనాభం ఇంటి ముద్రగడ అని చెప్పేసి ఆవిడ ఇంటి పేరు లేదండి అని అడిగి నువ్వెందుకు పులు అనుకుంటున్నావు మా అమ్మాయి కాదని చెప్పి నువ్వు వదిలేచ్చు కదా వదిలేచ్చు కదా మధ్యలో పవన్ కళ్యాణ్ గారి భార్యలో భార్యలు ఎందుకు వచ్చారు అసలు ఎందుకు పరిచయం చేయాలి తీసుకొచ్చి నీకేమో తల ఏమన్నా పని చేస్తుందా అంత వయసు వచ్చింది నీకు అసలు ఇంకా తగలాడుతాక తగలాడు కళ్ళల్లో సీసం పోయేసుకుని తిరుగుతున్నావేమో కనబడక తెలియకట్ట మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి జీవితం తెరిచిన పుస్తకమే అందరికీ తెలుసు ఆయన మొదటి బారి ఎవరో రెండో బారి ఎవరో మూడో బారి ఎవరో అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తెలిసిందే మళ్ళీ కొత్తగా ఆయన తీసుకొచ్చి పరిచయం చేయే అవసరం లేదు అవునా పరిచయం చేయాల్సింది నీ కూతురు నీ కూతుర్ని సరే ప్రజలకి అంటే కొంతమంది మీ సర్కిల్లో తెలుసు కాబట్టి ఓకే రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో ఆయన ఏదో మంచిగానే పరిచయం చేశాడు ఆయన ఎక్కడాగా కానీ నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ పన్నెత్తి మాట మాట్ అనలేదు ఇంకా ఆయన ఇంకా పెద్ద మనసు ఏమన్నాడంటే కుటుంబాన్ని పెడతెసే సంస్కృతి నాకు లేదమ్మా నేను ఇంటికి వస్తాను ఒకసారి కలుద్దామని చెప్పేసి ఆయన బాగా ఆయన బానే పరిచయం చేశాడు ఈడే రాలిపోతున్నాడు ఇక్కడ ఈ ముషులోడే రాలిపోతున్నాడు ఇంకా మాట్లాడుతున్నాడు పెద్దవా పోరకున్నా కొడకల ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా నీ నీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడా లేదంటే నీ కుటుంబంలో ఉన్న అక్రమ సంబంధాల గురించి మాట్లాడా మహిళల గురించి మాట్లాడా ఆయన ఏం మాట్లాడాడు పిచ్చిన కొడుకు నువ్వేం మాట్లాడుతున్నావు అసలు ఆయన మాట్లాడిన దానికి నువ్వు చెప్పేదాని సమాధానికి ఏమన్నా సంబంధం ఉందరా కొంచెం అయినా కానీ అంత వయసు వచ్చింది బతుక్కి నీ బతుకు చెడాలా కానీ సిగ్గి అనిపించట్లేదు అసలా నువ్వు నీ కూతురు ఉద్దేశించి వేరే రకంగానో వేరే రకంగానో ప్రచారం చేసి మాట్లాడితే ఓకే బాధ వచ్చిందిరా అన్నాడని చెప్పి అనుకోవచ్చు నీ మెడతానంతాకలట్ట నీకు అంత కాక్షేటరా వయసు పెరిగింది నీకు అంత వయసు వచ్చింది దీ కిమాల కడుపు అంటే నీకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మొదలగడ పద్మనాభం ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి తప్పుగా మాట్లాడాడు అనుకో నువ్వు మాట్లాడిన ఒక పద్ధతి ఒక అందం చాలా చక్కగా మాట్లాడారు ఆయన ఇంకా గౌరవిచ్చి మాట్లాడారు మీ ఇంటి మీ ఇంటి ఆడపిల్లని ఆయన ఇంటి ఆడపిల్లగా చూసుకొని ఇచ్చారు ఆయన మరి నువ్వెందుకు రాలిపోతున్నారు ఇలా కాదా అర్థం కావట్లా వయసులో పెద్దోడివి ఇంకేమంటావు ఇలా ఒకరీకరించి మాట్లాడుతుంటే ఇంకేమనాలి సరే ఎదవులకు కూడా వయసు పెరుగుతుంది అంత మాత్రాన మర్యాద ఇచ్చి మాట్లాడే అవసరం లేదు

జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని నీకు బుర్ర పూర్తిగా పోయింది ఇంచు కూడా చేయట్లా అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమని పరిపం చేశారు మీ కూతురిని నువ్వేం మాట్లాడుతున్నావు అక్రమ సంబంధాలు ఏంటి లేచిపోవడం ఏంటి పెళ్ళిళ్ళ గోలేంటి పిల్లల గోలేంటి నీ కుటుంబాన్ని ఆయన బజార్లో ఎక్కడ పెట్టాడు నీ గురించి మాట్లాడా లేదంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడా ఎక్కడా మాట్లాడలేదు మనకు ఎందుకు నీకు అంత కడుపు మాట మాకు అర్థం కావట్లా కానీ సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే స్వయంగా నీ కూతురే మా నాన్న ఒక పిచ్చోడు ఆడు మాటలు పట్టించుకో మా కన్నా అలాగే పోగుతా ఉంటాడు అస్సలు పట్టించుకోవద్దు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం మా వంతు ప్రయత్నం మేం చేస్తామని చెప్పేసి ఆవిడ పూనుకుని ఆవిడ ముందుకు ఉంటే నీ కడుపు అంటే ఏంటి ఒకవేళ ఒకవేళ కూర్చొని మాట్లాడుకోతే ఎవరెవరు మాట్లాడుకోవాలి మీ అమ్మాయిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి అమ్మ బహిరంగంగా నువ్వు అలా మాట్లాడకూడదు మీ నాన్న పెద్ద నాయకుడు రాష్ట్రంలోని మీ నాన్నకి పెద్ద పేరు ఉంది అని కూర్చోబెట్టి మీ కూతురికి చెప్పాలి అవునా ఇంట్లో నీ దాక నిన్ను నీకు ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే మూడు ఓట్లు నీకు పడవు ఇలా నువ్వు కూడా వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసలు ఇస్తే ఎలా ముద్రగాడు పద్మనాభం ఇంకా పచ్చిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కింద కుక్కలా పని చేస్తా తెలుసా మన్నడాకా పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏడిచిపోడు ఇప్పుడు ఆ ఏడుపు నీకు అంటగట్టాడు నువ్వు కాకపోయి పవన్ కళ్యాణ్ కాకపోయాయి మీరు మీరు కొట్టుకు సావ్వండి నేను పైనుండి పాత్ర వహిస్తాను చూసి ఎంజాయ్ చేస్తాను ఏదో సినిమాలో ఉంటుంది బ్రహ్మానంద గారి డైలాగు మీరు మీరు కొట్టుకు సావండి నన్ను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయండి అని చెప్పేసి అని అలాగా నువ్వు తిట్టేసేవి ఇంకా నేను పైనుండి సునకానందం పొందేస్తానని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి నేను వదిలేసాడు నువ్వు ఒళ్ళు మర్చిపోయావు ఇంకా ఏది మాట్లాడుతున్నావు నీకే అర్థం కాద పెద్ద పెద్ద రంగికి వేస్తున్నావు పెద్ద పెద్ద కేకలు వేస్తున్నావు పెళ్ళిళ్ళు అంటున్నావు పిల్లలు అంటున్నావు వాళ్ళంటున్నావు వీళ్ళు అంటున్నావు ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్ల ఆయన దానికి నువ్వు మాట్లాడినందుకు అసలు పొంతనే లేదు మీలాంటి వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు ఇంత లేఖతనంతో ఇంత లేఖ మనస్తత్వంతో నిల్లి రాజకీయం చేసేవంటే మాకు ఆశ్చర్యంగానే ఉంది ఒకనొక నడుతున్న ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత గొర్రె అనిపిస్తుంది కూడా ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంది నీలాంటి వ్యక్తులు మాటలు చూసిన తర్వాత నిజంగా మేము గుర్రెమేరా అంటే ముద్రగడ మీ అదృష్టం ఏంటంటే ముద్రగడ మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు మీరు రాజకీయ నాయకులుగా చలామణి అయినప్పుడు సోషల్ మీడియా అనేది లేదు చూసావా అది మీకు ప్లస్ పాయింట్ అన్నమాట బాగా ప్లస్ అది ఆ రోజుల్లో కానీ సోషల్ మీడియా ఉండి ఉంటే గనక నువ్వు ఇక్కడ దాకా వద్దువా మన ఎద బోగుజీతో అప్పుడే బయట ఫోను కదా అప్పుడంటే అలా మోసేశారు ఎంత ఇవాళ ఇవాళ రోజులా ఏం ఉడకో గత కాలం అయిపోయింది చలామణి అని అనిసేపు చలామణి అయ్యారు అందరూ కూడా ఇవాళ ఆ టైం కుదరదు ఎవరికి రాజు ఎవడికి ఆడే రాజు ఆడే మంత్రి ఎవడికి కాడే తోపు తురుముఖం ఇంక ఇలాంటి వాళ్ళు అందరూ అప్పబాయగా వచ్చి ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎంటర్టైన్మెంట్ అవ్వాలంతే ఇంకంతమించి చేసేది ఏమీ లేదు చూడు అమ్మ నా బూతులు తిడుతున్నారు ముద్రగడ పద్మనాభం మామూలు బూతులు కాదు తింటే చచ్చిపోతాడు నిజంగా బూతులన్నీ ముద్రగడ పద్మనాభం వింటే ఊరేసుకొని చచ్చిపోతాడు ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మామూలు ట్రోల్ చేయట్లా ఘోరమైన ట్రోల్ నేను చూసిన ట్రోల్స్లో మొట్టమొదటిసారి మట ఎంత ఘోరంగా ముద్రగడ పద్మనాభాన్ని ట్రోల్ చూడ ఇంత ఘోరంగా నేను మొట్టమొదటిసారి చూస్తున్నా ఏ రాజకీయ నాయకుడిని ట్రోల్ చేయాల సోషల్ మీడియాలో చూడు ఒకసారి చూస్తే అగలాడు ఎవడన్నావు చూపిస్తారు నీకు రేపేళుండో ఎలా ట్రోల్ అవుతున్నావు ఏ విధంగా తిడుతున్నారో మనం నీకు కూతున్నావు చురకుని మాట అనేసో ప్రాపర్టీ అని అప్పుడు గట్టిగానే వేసుకున్నారు ఇవాళ మామూలుగా వేయిట్టండి నేను గోటాల గుణపాలు దించుతున్నారు అక్కడ చూస్తే సత్తావు